Welcome to D Y news.
నోటీసులతో సమగ్ర శిక్ష ఉద్యోగుల పోరాటాన్ని ఆపలేరు. kakinada మెయిన్ రోడ్ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన షోకాజు నోటీసులను kakinada డీఈఓ కార్యాలయం ముందు సమ్మె చేస్తున్న ఉద్యోగులు దగ్ధం చేసి నిరసనను తెలియజేశారు. ఐదో తేదీ ఎస్పీడీ కార్యాలయం ముట్టడి సందర్భంగా చర్చలకు ఆహ్వానించి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపిన అధికారులు నేడు నోటీసులు పంపి సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నించడం మానుకోవాలని హితవు పలికారు. ఈ తాటాకు చప్పుళ్లకు, నోటీసులకు భయపడేది లేదని నినాదాలు చేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె ఈ రోజుకి ఇరవై రోజుకి చేరుకుంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చని కారణంగా మరి సమ్మెను మరింత ఉధృతం చేయడం జరుగుతుంది. అయితే ఐదో తారీఖున ఎస్పీడీ ఆఫీసు ముట్టడి జరిగినది. మరి ఎస్పీడీ గారు చర్చలకి పిలిచి హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తానన్నారు. అదేవిధంగా ఎవరికైతే నోటీసులు జారీ చేశామో ఆ నోటీసులన్నీ కూడా మేము వెనక్కి తీసుకుంటాం, ఏ విధమైనటువంటి భయభ్రాంతులకి గురి కావద్దని హామీ ఇచ్చి పంపించడం జరిగింది. అయితే ఆ మరుసటి రోజు నుంచే ప్రతి మండలాలకి మరి షోకాజ్ నోటీసులను ఇష్యూ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు హెచ్ఆర్ పాలసీ సాధించేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆపమని కూడా నేను తెలియపరుస్తున్నాను. జగన్ గారు కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ దిగి వచ్చి మీ సమస్యలను పరిష్కరిస్తాం, మీరు ఆపండి అని జీవో కార్యరూపం దాల్చే వరకు కూడా మేము ఈ సమ్మెను ఆపేది లేదని తెలియపరచడం జరుగుతుంది. మరి కొంతమందికి షోకాజ్ నోటీసులు డిఈఓ ఆఫీస్ నుంచి అందడం జరిగింది. ఆ తాటాకు చప్పుళ్ళకి కూడా ఆ నోటీసులకి కూడా మేము భయపడమని డిఈఓ ఆఫీసు ముందే మరి మాకు ఇచ్చినటువంటి ఏవైతే షోకాజ్ నోటీసులు ఉన్నాయో ఆ షోకాజ్ నోటీసులను కూడా తగలవేయడం జరిగింది. అదేవిధంగా మాకు సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ సుప్రీంకోర్టు తీర్పుని కూడా అమలు చేయకుండా గవర్నమెంట్ ఈ రోజున షోకాజ్ నోటీసులు ఇవ్వడం సిగ్గని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున తెలియపరచుకుంటున్నాం.
శాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా గత ఇరవై రోజుల నుంచి సమ్మెలో ఉన్నారండి. కానీ ఈ సమగ్ర శిక్షలో ఉన్న ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కరించకుండా మాకు షోకాజ్ నోటీసులు ఇష్యూ చేసి మా సమస్యలు ఏమీ కూడా పరిష్కరించకుండా మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. ఈ భయాందోళనకు మేము ఎవరూ కూడా భయపడము. పెండింగ్ ఉన్న వేతనాలన్నీ కూడా వెంటనే చెల్లించి సత్వరమే మా సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిఈఓ కార్యాలయం kakinada నందు మాకిచ్చిన షోకాజ్ నోటీసులు అన్నింటినీ కూడా మాకు ఎటువంటి భయం లేదు అని మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ మాకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను ఈ రోజు మేము ఇక్కడ దగ్నం చేసామండి. మా సమస్యలన్నీ పరిష్కరించే వరకు కూడా మీ ఈ పోరాటాన్ని మేము ఆపం.